ఇప్పుడు మనం చూసాము, మన రాష్ట్రం ఎంతో కష్టాల్లో ఉంది. ధరలన్నీ పెరిగిపోయాయి, అవునా కాదా? నిత్యావసర ధరలు పెరిగిపోయాయి, విద్యుత్ ధరలు పెరిగిపోయాయి, పెట్రోల్ ధరలు పెరిగిపోయాయి, అన్నీ పెరిగిపోయాయి. అదే కాకుండా ఇప్పుడు విద్య ఉన్న చాలా మందికి జాబులు లేవు. కంపెనీస్ ఏమైనా వచ్చాయా అండి ఇక్కడికి కొత్తవి? ఒక్కటి రాలేదు, ఉన్న కొన్ని కూడా వెళ్ళిపోయాయి ఇక్కడి నుంచి. అదే కాకుండా ఇప్పుడు చీప్ లిక్కరు, డ్రగ్స్ వల్ల పురుషులు ఎవరైతే ఇంట్లో ఉన్నారో చాలామంది హెల్త్ దెబ్బతిని వాళ్ళు కూడా సరిగా పని చేయలేకపోతున్నారు. ఈ పరిస్థితిలో మన స్త్రీ శక్తి అనే ప్రోగ్రాం ఎంతోమంది మహిళలకి ఎంతో కొంత ఆదాయం వచ్చేటట్టు చూసింది. నాకు చాలా గర్వంగా ఉంది. అదే కాకుండా ఇప్పుడు నారా లోకేష్ గారు కొన్న ఆశయాలు ఏదైతే ఉన్నాయో అవి ఉన్నతమైనటువంటివి. ఆయన ఎప్పుడూ మహిళలకు మంచి చేయాలని ఆలోచించడమే కాకుండా చాలా కష్టపడే మనిషి. దానికి ఉదాహరణ స్త్రీ శక్తిని ఇంత బాగా వినియోగించుకున్న మీ అందరూ మహిళలు.